నమస్తే అందరికీ. చాలా గుర్తుపెట్టుకోండి, ఏ దేశంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా, ఏ గ్రామంలోనైనా ఒక మాట అయితే ఉంది, వీడు ఏలూరుడు, వేరే రాష్ట్రమోడు, వేరే దేశమోడు, వేరే ఊరివాడు అని ఉంది. వాడిని ఏలూరోడు అంటారు. ఒక గ్రామంలో తీసుకుంటే ఈ విషయంలో ఆ గ్రామస్తులందరూ ఒకటే, ఎవరైనా కానీ, ఏ సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులైనా కానీ అక్కడ వాళ్ళు వివక్షలు చూపుకుంటున్నా కూడా ఏదో ఒక టైంలో అందరూ మళ్ళీ ఒకటే. ఇట్లా వేరే గ్రామస్తులు వచ్చి అక్కడ పెత్తనం చలాయించాలి అనుకుంటే వెంటనే ఈ తొంభై తొమ్మిది ఉండే వ్యక్తులందరూ వాడు ఇట్లా, వీడు ఇట్లా, వీడు వాళ్ళు, వాడు ఏలూరోడు, వీడు ఏలూరోడు, మేము పూర్తిగా ఈ గ్రామం ఈ స్థ కొన్ని ఏళ్ళ నుంచి ఈ గ్రామం పుట్టిన నుంచి ఇక్కడే ఉన్నాం, ఇక్కడే జీవిస్తున్నాం, మాకు తెలియకుండా మాకు మాకు ఏం చెప్పకుండా అనే మాటలు విని వినిపిస్తూనే ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాలలో. అయితే తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా విడిపోయిందో ఇది ప్రాంతీయ అభిమానమే, బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మెడ్రాస్లో ఉండే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కమ్యూ సంయుక్తంగా ఉన్నప్పుడు ఏ విధంగా అక్కడి నుంచి విడిపోయాయో అవి కూడా అదే విధానమే. ఈరోజు భారతీయులు భారతదేశం నుండి కొంతమంది అమెరికాలో స్థిరపడాలనుకొని స్థిరపడి చాలా వరకు అన్ని విధాలుగా ఉండే వ్యక్తులు ఈరోజు ఫిబ్రవరి లోపల పుట్టిన బిడ్డలకు మాత్రమే నేను గ్రీన్ కార్డ్ ఏర్పాటు చేస్తాను, పౌరసత్వం పౌర సత్వం ఏర్పాటు చేస్తాను అని అక్కడ ఉండే నాయకులు మాట్లాడుతున్నారంటే అక్కడ ఉండే వేరే నాయకులు మారు మాటంగా కూడా వేరే మాటలు మాట్లాడడంలే, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎక్కడైనా కానీ వేరే వ్యక్తులు వెళ్ళినప్పుడే ఆ గ్రామం కానీ, ఆ ప్రాంతం కానీ, ఆ ఊరు కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ సిటీ కానీ, ఆ దేశం కానీ డెవలప్మెంట్ అయ్యేది. మీ వల్ల, స్థానికంగా ఉండే వ్యక్తుల వల్ల ఏ రోజు కానీ, ఎప్పుడు కానీ, ఎక్కడైనా కానీ ఏ ఊరు కూడా డెవలప్ అయినట్టు దాఖలాలే లేవు. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది బ్రిటిష్ కాలం నుండి లెక్కచారం వేసుకోండి. బ్రిటిషులు మన దేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు ఏ విధంగా అయితే పాలన అందించారో వాళ్ళ దగ్గర నుంచి కూడా భారతీయులు కొంత నేర్చుకున్నారు. ఈరోజు వాళ్ళని తరిమాం, కానీ వాడు చేసిన కొన్ని పనులు ఉన్నాయి, వాడు చేసిన మంచి పనులు ఉన్నాయి, వాడు చేసిన తెలివి తక్కువ పనులు ఉన్నాయి, వాడు చేసిన తెలివి పనులు ఉన్నాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తీసుకుంటే సేమ్ ప్రపంచమంతా ఏలూరుడు అనే మాట ఖచ్చితంగా ఎక్కడైనా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏలూరుడు ఎప్పుడైతే ఈయన ఆ ప్రాంతానికి వస్తాడో ఆ ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది ముందుగా.
ఆ ప్రాంతం డెవలప్మెంట్ అయిన తర్వాత వీరుడు ఏలూరోడు, ఏలూరోడు, ఏలూరోడు అని వాని మొత్తానికి సాగనంపే వరకు ఆ వ్యక్తులు ఎక్కడ కూడా ఊరుకుండరు, ఎక్కడ కూడా మానంగా ఉండరు. ఏదో ఒకటి ఇబ్బందులు గురి చేసే విధంగానే ప్రణాళికలు తీసుకుంటారు. అదే ప్రణాళికలే ఈరోజు భారతీయుల పైన అమెరికా అధ్యక్షుడు ఈ విధంగా ఇబ్బందులు గురి చేసే ప్రయత్నాలు సాగిస్తాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.